నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar 271 రూపాయి 62 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 681 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 810 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 620 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 430 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 240 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 50 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 368 దినార్ల 100 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 271 రూపాయి 15 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 47 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 271 రూపాయి 62 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.